గౌరవ గొర్రెల కాపర్ల నిజమైనటువంటి సహజ సిద్ధమైనటువంటి గొర్రెల కాపరి సిద్ధరామయ్య గారి నేతృత్వంలో ఒక డిక్లరేషన్ ప్రకటించారు. ఆ కామారెడ్డి డిక్లరేషన్ కాంగ్రెస్ గెలుపు కారణమని అనేక జాతీయవాద రాష్ట్ర మీడియా సంస్థలన్నీ చెప్తా ఉన్నాయి. కామారెడ్డి డిక్లరేషన్ తర్వాతనే గొర్రెల కుర్మలో పెద్ద ఎత్తున ఆలోచనలో మార్పు వచ్చి ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి యాభై ఆరు శాతం గొర్రెల కాపర్లు గొర్రెల కుర్మలు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడితే ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు అవుతుంది, ఇప్పటి వరకు కనీసం జీవాలకు కనీసం వైద్యం లేదు. కాబట్టి జీవాల తరఫున మేము నాయకులు మాట్లాడుతున్నాం, జీవాలు కూడా మా మాట్లాడడానికి ఇవాళ ఇక్కడ తీసుకొచ్చాం. వాటి గోసని మా గోసని మా గోటితో పాటు జీవాల కోసని జీవాల కోడిని గాంధీభవన్లోని పీసీసీ అధ్యక్షుడు గారికి వినతిపత్రం ఇద్దామని మేము వచ్చినాం. ప్రధానంగా యాదవ కుర్మలకి స్వతంత్ర భారత అనంతరం లేదా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ హైదరాబాద్ రాష్ట్రంలో కానీ యాదవులు కుర్మలు మంత్రివర్గంలో లేకుండా ఉన్న కొనసాగుతున్న మంత్రివర్గం ఇది ఒకటి మాత్రమే. కాబట్టి యాదవులు కుర్మలు మంత్రివర్గంలో అవకాశం కల్పించాలని, జనాభా నిష్పత్తి ప్రకారం పీసీసీ కార్యవర్గంలో కానీ నామినేటెడ్ భవనంలో కానీ ఖచ్చితంగా అవకాశం కల్పించాలి. అంటే రాహుల్ గాంధీ గారు రోజు ఏం చెప్తున్నారు, జితనే ఆబాది ఉతనే భాగీదారి అంటున్నారు. అంటే ఎవరి జనాభా ఎంతనో వారి జనాభా నిష్పత్తి ప్రకారం వారికి వాటా కల్పిస్తామంటున్నారు. కానీ మాటలలోనేమో జనాభా నిష్పత్తి ప్రకారం వాటా అంటున్నారు. కానీ ఇరవై శాతం ఉన్నటువంటి నలభై లక్షల జనాభా ఉన్నటువంటి గొల్ల కాపర్లకి గొల్ల కుర్మ యాదవులకు మాత్రం మంత్రివర్గంలో ఎలాంటి అవకాశం లేదు. రెండు సార్లు మంత్రివర్గ విస్తరణ చేశారు, ఇప్పటి వరకు ఎలాంటి అవకాశం కల్పించలేదు. కాబట్టి ఇకనైనా మంత్రివర్గ విస్తరణలో గొల్ల కుర్మ యాదవులకు అవకాశం కల్పించాలని, కార్పొరేషన్ భవనాల్లో కానీ నామినేటెడ్ భవనాలు కానీ పార్టీ భవనాల్లో కానీ జనాభా నిష్పత్తి ప్రకారం మాకు అవకాశం కల్పించాలని డిమాండ్ చేస్తూ నిరసన తెలపడం కోసం గాంధీ భవన్కి వచ్చినాము. ఈ గొర్రెల కాపర్ల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వచ్చినాము. మేము ఎలాంటి పోలీసులు మీరు చూస్తూనే ఉన్నారు, మేము ఎలాంటి ఇబ్బందులు పెట్టడానికి రాలేదు. మేము బయట చాలా శాంతియుతంగా ఒక వినతి పత్రం ఇవ్వడానికి మాత్రమే వచ్చినాం. మేము ఎలాంటి ఇప్పుడు చట్ట వ్యతిరేక కానీ ప్రజాస్వామ్య వ్యతిరేక కానీ శాంతిభద్రత విఘాతం కల్పించే పనులు మేము చేయట్లేదు. మేము కేవలము వినతి పత్రం ఇవ్వడానికి మాత్రమే వచ్చినాము. మా వినతి పత్రం కూడా మేనిఫెస్టోలో పెట్టిన పార్టీ, మేము కొత్తమ్మ కోరికలు కోరట్లేదు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో సిద్ధరామయ్య గారు మా నాయకుడు, సిద్ధరామయ్య గారి ద్వారా ప్రకటించిపించారు. అంటే విశ్వాసం కావాలంటే తెలంగాణలో ఆంధ్ర ఉన్నటువంటి నాయకులు జాతీయ నాయకులు కాకుండా కర్ణాటక సిద్ధరామయ్యతో ప్రకటించిపించారు. జీవాలకు రెండు లక్షల సంబంధించినటువంటి నగదు బదిలీ ఇస్తామన్నారు, జీవాలకు ఇన్సూరెన్స్ కల్పిస్తామన్నారు, వైద్యం కల్పిస్తామన్నారు, జీవాల కాపర్లకు ఇన్సూరెన్స్ కల్పిస్తామన్నారు. ఏ ఒక్క హామీని కూడా ఇరవై నెలలుగా నాలుగు నెలలకు ఒకసారి నట్టల మందులు ఇవ్వాలన్న, ఒక్క గొర్రెకి ఏడు రూపాయలు ఖర్చు వస్తాయన్న, ముప్పై ఐదు రూపాయలు ముచ్చట ఇది. ఇప్పటికి ఐదు విడతలకు ఇవ్వాల్సి ఉండే. నట్టల మందు లేదు, వైద్యం లేదు, ఇన్సూరెన్స్ లేదు. కనీసం మాత్రమే మాట్లాడాలంటే మంత్రివర్గంలో ఎవరైనా ఏ జాతికైనా ఏ సామాజిక వర్గానికైనా వారి వాయిస్ వినిపించడానికి మంత్రివర్గంలో అవకాశం ఉండాలి. లేదా కార్యవర్గంలో మాట్లాడాలంటే కార్యవర్గంలో అవకాశం ఉండాలి. లేదా నామినేటెడ్ భవన్లో అవకాశం ఇస్తే ఆ జాతికి వాళ్ళు సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. చెప్పడమేమో చాలా గొప్ప జాతి అని మొన్ననే వాళ్ళు లెక్కలు తీశారు కులగణన. వాళ్ళ లెక్కలలో కూడా వాళ్ళ లెక్కల్లో కూడా ఎన్ని లోపాలు ఉన్నా కూడా వారి లెక్కల్లో కూడా మనం నలభై లక్షల మంది యాదవ కుటుంబాలు ఉన్నారు అని చెప్పి ప్రకటించారు. కాబట్టి లెక్కలలో తేలిన వాటికి అమల్లో ఏమాట వస్తుంది మీకు?
దయచేసి మా ఆవేదన అర్థం చేసుకోండి. గొల్ల కుర్మ యాదవులకు అండగా నిలబడండి. జీవాలకు, జీవాల వైద్యానికి, జీవాల ఇన్సూరెన్స్ అవకాశం కల్పించాలని మీ ద్వారా మా గుండెల్లి మా గుండె అయోధ్య యాదవ్ గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు, మా రాష్ట్ర ఉపాధ్యక్షులు మార తిరుపతి యాదవ్ గారు, మా మిత్రుడు జాతీయ యాదవ కుమార సమితి జాతీయ అధ్యక్షులు మేకం రాములు యాదవ్ గారు.
చాలా మళ్ళీ ఒక్క.